Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అండి చాలా హెల్తీ రెసిపీ అన్నమాట. చపాతీలు అంటే పాలక్ చపాతీలు అన్నమాట. చాలా హెల్తీగా కొంచెం పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలాగ రెండు రెండు పెట్టొచ్చు, పక్కన పెరుగు కాంబినేషన్లో. నేను ఏం చేశానంటే ఒక బంచ్ ఆఫ్ పాలక్ తీసుకున్నానండి. అలాగ వాష్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం ఏమో ఇది కోరియాండర్ అనమాట, కొంచెం కొత్తిమీర, పుదీనా, అది కొంచెం కొంచెం పోర్షన్ ఒక చిన్న చిన్న కప్పుడు వేస్తున్నాను చూడండి. అలాగే కొంచెం కొంచెం వేసుకోవాలి. పాలక్ మాత్రం ఒక బంచ్ వేసుకోవాలి. దాంట్లోనేమో రెండు పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ చిన్న అల్లం ముక్క, ఇంచు ఒక ఇంచు అల్లం ముక్క, ఒక మూడేమో ఎల్లుల్లిపాయలు వేసుకొని లైట్గా వాటర్ వేసుకోవాలి. లైట్గా అది కొంచెం మూవ్ అవడానికి మనం ఎలా పేస్ట్ చేసుకోవాలండి. కొంచెం గట్టిగా ఉండొచ్చు, కొంచెం వాటరీగా ఉన్నా ఎలా ఉన్నా పర్వాలేదు. మనం నూనెలో మగ్గించినప్పుడు దగ్గర అయిపోతుంది కాబట్టి ఇలా చేసుకోవాలి. ఇలా చేసిన దాన్ని మనం ఏం చేయాలంటే సెపరేట్ ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. చపాతీ పిండికి కలపడానికి వీలుగా ఉన్న దాంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోనే కొంచెం వాటర్ వేసుకొని నేను వేసేసుకున్నాను. కలిపి వేసేసుకొని దాంట్లోకి నేను ఏం చేశానంటే రెండు కప్పులు గోధుమ పిండి పడ్డది కరెక్ట్గా. ఒక బంచ్ పాలక్ దానికి రెండు కప్పులు గోధుమ పిండి పడ్డదండి నాకు. సో టూ కప్స్ ఆఫ్ ఆటా వేసుకొని దాంట్లో కొంచెం మనం సాల్ట్ వేసుకొని తర్వాత ఇది ఉంది కదా వాము, వాము కొంచెం వేసుకోవాలి నలుపుకొని వేసి మామూలుగా మన చపాతీ పిండి ఎలా కలు కలుపుతామో రెగ్యులర్గా అలా మిక్స్ చేసుకోవాలి, కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు కలుపుతూ ఉన్నప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసాను నేను కొంచెం సాఫ్ట్గా రావడానికి. మనం రెగ్యులర్గా హెల్తీ చపాతీలు తింటాం, కానీ ఇది కొంచెం పాలక్తో చేసింది పిల్లలకి కొంచెం సాఫ్ట్గా ఉండడానికి కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి బాగా కలిపేసిన తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. పది పదిహేను నిమిషాలు సరిపోతుంది. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత దాన్ని తీసి మళ్ళీ ఒకసారి చపాతీ పిండిలా మనం నీట్ చేయాలి. బాగానే నీట్ చేసి కొంచెం ఒక పోర్షన్ చపాతీలు ఎలా చేస్తాం అలా కొంచెం మీడియం సైజు ఒక డౌలా తీసుకొని దాన్ని కొంచెం స్ప్రెడ్ చేసి చపాతీ షేప్లో మనం ఏ షేప్ కావాలో ఆ షేప్ చేసుకోవచ్చు. మనం అలాగా చపాతీ పిండి అది కొంచెం వేసుకొని ఇలా చపాతీలా చేసుకొని నేనేం చేశానంటే కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. మీరు గీ అన్నా ఆయిల్ అన్నా మయాన్ని అప్లై చేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ చపాతీలా చేసుకోవాలి. ఎందుకు చేస్తున్నానంటే మన చపాతీలు చేసేటప్పుడు కొంచెం ఇలా పొంగుతాయండి, బాగుంటాయి. సో మన ఇష్టం, అది ఆప్షనల్. సో మనం ఏదైనా షేప్లో పిల్లలకి ఇష్టం వచ్చినట్టు చేసుకొని అది వేడి ప్యాన్ ఉంటుంది కదా, ప్యాన్ అంతా బాగా వేడెక్కిన తర్వాత దీన్ని దాని మీద వేసుకొని అటు ఇటు బాగా కాల్చుకోవడమేనండి. ఆయిల్ అన్నా గీ అన్నా బటర్ అన్నా కూడా వేసుకోవచ్చు పిల్లలకి టేస్టీగా. సో ఇలాగ మార్నింగ్ టైం పిల్లలకి మనం కావాలంటే నైటే ఆ పేస్ట్ అంతా మనం పాలక్ పేస్ట్ అంతా క్లీన్ చేసుకుని పేస్ట్ చేసుకుని ఒక బౌల్ వేసుకుని ఉంచుకొని మార్నింగ్ లేచి కలపచ్చు, లేకపోతే నైటే కలిపేసుకుని ఉంచేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీ అయిపోతుంది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పిల్లలకి లంచ్లోకి ఏం పెట్టాలి తెలియనప్పుడు, లేకపోతే బ్రేక్ఫాస్ట్లో కూడా ఇవ్వచ్చు, లంచ్లో కూడా ఇవ్వచ్చు. ఇది పక్కన కొంచెం కర్డ్ వేసుకొని రైతాలాగా పెట్టుకుంటే చాలా బాగుంది. మా పిల్లలు అన్నారు పెరుగుతో చాలా బాగుంది మమ్మీ అని చెప్పారు. పచ్చడితో కూడా బాగుంటుంది, కూరలో అవసరం లేదు. నేను ఆ రోజు పన్నీర్ కర్రీ చేశాను కాబట్టి మేము పన్నీర్ కర్రీ కాంబినేషన్లో తిన్నాము. పెరుగు కూడా వేసుకున్నాము. చాలా బాగుంది. చూడండి ఇలా పొంగుతా బాగా వచ్చినాయి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.